దేవుడు మన భారతదేశం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఇది నేను చెప్పడం లేదు, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, ఈ రెండు వచనాలను గమనిస్తే మన భారతదేశం పేరును దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడు. మన భారతదేశం పేరును దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడు. అయితే యేసు ప్రభు తన శిష్యులలో ఇద్దరిని భారతదేశానికి పంపించాడు. వారు ఒకరు అపోస్తులుడైన తోమా, రెండో వ్యక్తి బర్తిలోమయి, అతన్ని నతానియేలు అని కూడా పిలుస్తారు. ఇద్దరి శిష్యులలో ఒకడైనటువంటి తోమా గురించి తెలుసుకుందాం ఇప్పుడు. క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో అపోస్తులుడైన తోమా, సెయింట్ థామస్ అని కూడా అంటారు, భారత్కు వచ్చాడు. దేవుడు పునరుత్థానుడై తిరిగి లేచి ఆరోహణమైన తరువాత కొన్ని సంవత్సరాలకు అపోస్తులుడైన తోమా భారతదేశానికి సువార్త ప్రకటించడానికి వస్తాడు. మరి తోమా గారు భారతదేశానికి వచ్చాడు అనడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటే ఆనాడు ముద్రించిన నాణేలు, స్టాంప్స్, ఇంకా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఒక సందర్భంలో భారతదేశానికి మొదటి రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు తోమా గురించి ఈ విధంగా అంటాడు. యేసు ప్రభు శిష్యుడు అయినటువంటి తోమా భారతదేశానికి రావటం భారతదేశం చేసుకున్న పుణ్యం అని అంటాడు. తోమా ఆ మొదటి శతాబ్దంలో ఏడు సంఘాలను కట్టాడు లేదా స్థాపించాడు. ప్రపంచంలోనే అతి పురాతన చర్చ్ లేదా దేవుని మందిరం భారతదేశంలోనే కట్టారు అని చెప్పడానికి ఒక భారతీయ క్రైస్తవునిగా గర్వపడుతున్నాను. యేసుక్రీస్తు నామంలో కట్టబడిన ఆ చర్చ్ ఎక్కడుందంటే కేరళలోని నీల్కల్ అనే కొండ ప్రాంతంలో ఉంది. ఈ తోమా గారు దక్షిణ భారతదేశం కేరళలోని మలబార్ తీర ప్రాంతానికి వచ్చాడు. ఈ తీర ప్రాంతానికి వచ్చి సంఘాలను స్థాపించి సేవ చేశాడు. ఆయన ఎప్పుడు మరణించాడంటే క్రీస్తు శకం అంటే ఏడి సెవెంటీ టూలో చెన్నై సమీపంలో మైలాపూర్ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతాన్ని St Thomas Mount అని నేటికి పిలుస్తున్నారు. ఆ ప్రాంతంలో ఎంతో గొప్పగా సేవ చేస్తూ ప్రభు కొరకు ఎన్నో ఆత్మలను రక్షించాడు. ఎంతో మందిని రక్షణలోనికి నడిపించాడు. ఆ ప్రాంతంలో ఇతని సేవను చూసి కొందరు మతోన్మాదులు ఇతను మత మార్పిడి చేస్తున్నాడని బల్లెంతో పొడుస్తారు. అప్పుడు తోమా భయంకరమైన నొప్పితో రక్తం కారుతున్నప్పటికీ రోడ్డు మీద దేక్కుంటూ సిలువ ఉన్న స్థలం దగ్గరకు వెళ్ళి ఆ సిలువను పట్టుకొని దేవుణ్ణి ప్రార్థిస్తూ చనిపోతాడు.